ప్రభు యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మరి మీ అందరూ కూడా క్షేమంగా ఉండాలని అనుదినం దేవుడికి నేను ప్రార్థన చేస్తున్నానండి. అలాగే నా కొరకు, నా కుటుంబం కొరకు, ఈ యొక్క లివింగ్ గాడ్ లవ్ మినిస్ట్రీ పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే ఈరోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి జీవాహారము మనం వాక్యాన్ని ధ్యానించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానిద్దాం. అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన. దయగల ప్రభువా, కృపగల దేవా, మహిమగల తండ్రి, సర్వశక్తి సంపన్నుడా తండ్రి, మరి నాయన ఈ దినం మాకు కావలసినటువంటి జీవాహారమును మాకు ఈ యొక్క జీవధార కార్యక్రమం ద్వారా ఉదయకాల సమయం కావలసిన జీవాహారం మాకు అనుగ్రహించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరి ప్రియ సోదరి, ప్రియ సోదర, మరి చూడండి, ఈరోజు మనం ధన్యతల గురించి నిన్న దేవుడు మాట్లాడుచున్నట్టుగా మనం ధన్యతల గురించి ధ్యానించుకుంటున్నాం. నిన్న మొదటి ధన్యత ఏంటండి? ఆత్మ విషయమై దీనిలో ధన్యులు పరలోక రాజ్యం వారిదని ధ్యానించుకున్నాం. ఈరోజు రెండవ ధన్యత చూడండి. అదే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మూడవ వచనంలో మాట ఉంది. సారీ రెండవ వచనం, నాలుగవ వచనం. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఈరోజు దేవుడు చెప్తున్నమాట, నీవు దుఃఖంలో ఉన్నావా? నీవు దుఃఖములో, చింతలో, బాధలో, ఇబ్బందుల్లో ఉన్నాయి, నీకు దుఃఖము వేదన కలుగుచ్చినప్పుడు నీవు ధన్యుడవు, ఓదార్చబడతావు. ఆ సమయం రాబోతుంది, ఆ కాలం రాబోతుంది సోదర సోదరి. అంటే మన దుఃఖంలో ఉండాలని దేవుడికి ఇష్టం కాదు, మన దుఃఖంలోనే ఉండాలని దేవుడి కోరిక కాదు, దేవుని యొక్క ఆలోచన కాదు. అయితే దుఃఖపడడం ద్వారా మనం చాలా దేవునికి సమీపంగా ఉంటున్నామని మీరు అర్థం చేసుకోవాలి. చూడండి, మనకి అపొస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఏడు తొమ్మిది పదిలో మాట ఉంటుంది, మంచి మాట ఉంటుంది. ఏడు తొమ్మిది పదిలో ఏమని, మీరు దుఃఖపడితిరని సంతోషించుట లేదు కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొందితిరని ఇప్పుడు సంతోషించుచున్నాను. చూసారండి, మనం దుఃఖపడుతున్నందుకు దేవుడు సంతోషించడు. కానీ ఆ దుఃఖము దేనికి ఉండాలంటే, మనం నేను పాపిని, నేను దేవుని వాక్యానికి విరోధంగా జీవిస్తున్నానని నువ్వు ఎప్పుడైతే పశ్చాత్తాపం కలిగి నీకు దుఃఖం వచ్చిందో అప్పుడు మారు మనసు వస్తుంది మనకి. వచ్చినట్టు మనకి నిర్ధారణ అవుతుంది అన్నమాట. మనకి ఎప్పుడైతే మారు మనసు వచ్చి మనం దుఃఖపడుతున్నామో అప్పుడు దేవుడు సంతోషిస్తాడట.
భౌతికమైన దుఃఖాల గురించి మాట్లాడితే భౌతికమైన దుఃఖాలు నీకు అనారోగ్యంతో దుఃఖం ఉండొచ్చు, లేదనుకోండి అసమాన పరిస్థితిని బట్టి దుఃఖం ఉండొచ్చు, అన్ని రుణాలు బట్టి దుఃఖం ఉండొచ్చు, అన్ని రోగముని బట్టి వ్యాధిని బట్టి దుఃఖం ఉండొచ్చు, అన్ని అవమానాలు నిందలు బట్టి దుఃఖాలు కలగవచ్చు. కానీ ఆ దుఃఖాలని దేవునికి ఏంటి అది పెద్ద విషయం కాదు. ఆయన ఒక మాట సెలవిస్తే అన్నీ జరిగిపోతాయి. కానీ మారు మనసు అనేది మాత్రం అది మనంతటా మనమే దుఃఖించి, అయ్యో నా కోసం నా దేవుడు సిలువలో మరణించి, నా కోసం దేవుని సిలువలో రక్తాన్ని చిందించి, నా కోసం ఆయన భూమి మీదకి వచ్చి ఏంది ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి సిలువ బలియాగమై పునరుద్ధానం లేచాడు నా కోసమని నువ్వు ఎప్పుడైతే మారు మనసు పొందవో ఆ దుఃఖముతో నువ్వు దేవుని మొరపెడుతున్నావు చూడు, ఆ విధంగా దుఃఖపడిన వారు ధన్యులు. సోదరి సోదర, నువ్వు మారు మనసు పడే దుఃఖాన్ని నువ్వు పొందుకున్న తర్వాత ఏ దుఃఖము కూడా నీ దరికి రాకుండా దేవుడు ఏం చేస్తాడు? శాంతి, సమాధానాన్ని, సంతోషాన్ని శాశ్వత కాలము నీకు అనుగ్రహిస్తాడు. మరి ఇప్పుడు దుఃఖం రాదు నీకు. ఏమండి, అదే ప్రకటన గ్రంథంలో మీద మాట ఉంది, ఇరవై ఒకటి నాలుగులో ఉంటుంది. ఇరవై ఒకటి నాలుగులో ఏముంది? ఆయన వారి కనుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదన అయినను ఇక ఉండదు, మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనం నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. ఈ సోదరి సోదర, అదే అప్పుడు సింహాసనాసీనుడైన వాడు, ఇదిగో సమస్తమును నూతనమైనదిగా చేయుచున్నానని చెప్పును. ఆమేన్. చూసారా సోదరి సోదర, ఇక్కడ మనకి మన ఒక దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదట. మొదటి సంగతులు అంటే గతంలో నీ మారు మనసు పొందకముందు నీకున్నటువంటి దుఃఖము, వేదన, కష్టము అన్నీ కూడా మారు మనసుతో కలిగిన దుఃఖము నీకు ఎప్పుడైతే వచ్చిందో అవన్నీ తీసివేసేస్తాడు. ఇక నీకు ఎప్పుడు కూడా ఉండదు. పాతవి గతించెను, సమస్తము నూతనముగా చేస్తాడు. ఆ ఆశీర్వాదము శాశ్వత కాలము అనుగ్రహిస్తాడు. ఆమేన్. కనుక ప్రియ సోదరి, ప్రియ సోదర, ఆ విధంగా మనం శాశ్వతమైన సంతోషం పొందాలనే మనం ఏం చేయాలి? ఇప్పుడు మారు మనసు కలిగిన దుఃఖాన్ని అనుభవించిన వాడే ధన్యులని దేవుడు సెలవిస్తున్నాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమెన్. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్.